ఆంధ్రప్రదేశ్లో ఆ జిల్లా చాలా ముఖ్యం. ప్రస్తుత రాజకీయాల్లో ఆ జిల్లాపై జరిగినంత చర్చ ఎక్కడా జరగటం లేదు. ఎందుకంటే ఆ జిల్లాకు అతి పెద్ద వరం ఇచ్చిన పార్టీనే అక్కడి ఓటర్లు ఓడించారు. దీన్ని బట్టి చూస్తే అర్థమవుతుంది అక్కడి ప్రజలు రాజకీయ పార్టీల భవితవ్యాన్ని ఎలా మార్చేస్తారు. ఓవైపు కోస్తా, మరోవైపు కరువును తలపించే మెట్ట ప్రాంతం ఆ జిల్లా సొంతం. అదే ఉమ్మడి గుంటూరు జిల్లా. సాధారణంగా ఈ జిల్లా కాంగ్రెస్ కు వైసీపీకి ఫేవర్ గా ఉంటుంది. కానీ ఇప్పుడు మార్పు పక్కా అనే సంకేతాలు కనిపిస్తున్నాయి. వచ్చే ఎన్నికల్లో గుంటూరు తీర్పు ఎటు? జనం ఏ పార్టీకి పట్టం కట్టబోతున్నారు? గుంటూరు జిల్లా ఎప్పుడూ కాంగ్రెస్ కు మద్దతుగా ఉంటుంది. టీడీపీకి సీట్లు పెరిగినా కాంగ్రెస్ పూర్తిగా వెనుకబడే పరిస్థితి ఉండేది కాదు. వైసీపీ కూడా అంతే. కానీ ఈసారి అధికార వైసీపీకి సీన్ రివర్స్ అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. రాజధాని వ్యవహారంతో పాటు అభివృద్ధి, కుల ఆధిపత్యం వంటివి ఆ పార్టీకి నెగిటివ్ గా మారే అవకాశాలున్నాయి. గుంటూరు ఈస్ట్ నియోజకవర్గం నుంచి వైసీపీ ఎమ్మెల్యే మహమ్మద్ ముస్తఫా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. 2019 ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి మహమ్మద్ నజీర్ పై 22,000 ఓట్లతో విజయం సాధించారు. గత 4 ఎన్నికల్లో ఇక్కడ టీడీపీ విజయం సాధించింది లేదు. గుంటూరు ఈస్ట్ లో వరుసగా 2 సార్లు వైసీపీనే గెలుస్తూ వస్తోంది. మైనారిటీ ఓటర్లు ఎక్కువగా ఉండే ఈ నియోజకవర్గంలో అన్ని పార్టీలు మైనారిటీలనే బరిలో దించుతూ ఉంటాయి. ఎమ్మెల్యే విషయానికి వస్తే నియోజకవర్గంలో అభివృద్ధి లేకపోవడం, క్యాడర్ కు అందుబాటులో ఉండకపోవడం మైనస్. అయితే మైనారిటీ ఓటు బ్యాంక్ వైసీపీకి అనుకూలంగా ఉండడం ప్రభుత్వానికి ప్లస్ పాయింట్ గా చెప్పొచ్చు. ఈసారి వైసీపీ నుంచి ఎమ్మెల్యే ముస్తఫా కుమార్తె బరిలో దిగుతున్నారు. టీడీపీ నుంచి అభ్యర్థి ఖరారు కాలేదు. ఇక్కడ జనసేన ప్రభావం కూడా ఉంది. గత ఎన్నికల్లో ఆ పార్టీకి 21,500 ఓట్లు వచ్చాయి. 2009లో పీఆర్పీకి దాదాపు 30,000 ఓట్లు వచ్చాయి. ఈసారి టీడీపీ జనసేన పొత్తు కుదరడం, గత ఎన్నికల రిజల్ట్ను బట్టి చూస్తే గుంటూరు ఈస్ట్ టఫ్ ఫైట్ ఉండే అవకాశం ఉంది. గత రికార్డు పరిశీలిస్తే వైసీపీకే విజయావకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. గుంటూరు వెస్ట్ నియోజకవర్గం నుంచి ప్రస్తుతం మద్దాలి గిరిధర్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. 2019లో టీడీపీ తరపున గెలిచిన ఆయన ఆ తర్వాత వైసీపీకి జీకొట్టారు. 2019లో 4,000 ఓట్ల మెజారిటీతో గెలిచిన మద్దాలి గిరిధర్ వైసీపీకి మద్దతు పలికినా టిక్కెట్ మాత్రం దక్కలేదు. గుంటూరు వెస్ట్ ఇన్ఛార్జిగా మంత్రి విడదల రజనీకి అధిష్టానం బాధ్యతలు అప్పగించింది. గత 2 ఎన్నికల్లో ఇక్కడ టీడీపీ గెలుస్తూ వస్తోంది. వైసీపీకి మద్దతిచ్చిన తర్వాత మద్దాలిగిరి తీరు మారడంతో పాటు నియోజకవర్గ అభివృద్ధిని పట్టించుకోకపోవడం మైనస్ గా మారింది. అలాగే రాజధాని వ్యవహారం కూడా ఇక్కడ వైసీపీకి పెద్ద దెబ్బ. వైశ్య, బ్రాహ్మణ సామాజిక వర్గ ఓట్లు ఇక్కడ గెలుపోటములను ప్రభావితం చేస్తాయి. ఇదిలా ఉంటే వచ్చే ఎన్నికల్లో గుంటూరు వెస్ట్ సీటును వైసీపీ అధిష్టానం మంత్రి విడదల రజనీకి కేటాయించింది. దీంతో టీడీపీ నుంచి జంప్ అయిన మద్దాలి గిరికి గత ఎన్నికల్లో పోటీ చేసి ఓడిన చంద్రగిరి ఏసురత్నానికి వైసీపీ హ్యాండ్ ఇచ్చింది. గతం నుంచి ఇక్కడ ఉన్న వైసీపీ క్యాడర్ విడదల రజనీకి సపోర్ట్ చేస్తుందా లేదా అనేది సస్పెన్స్. ఇక రాజధాని మార్పు అంశం వైసీపీకి ఎంత నెగిటివ్ తీసుకురావాలో అంత నెగిటివ్ ఇమేజ్ ఇచ్చేసింది. ఇక్కడ టీడీపీకి స్ట్రాంగ్ క్యాడర్ ఉంది. ప్రస్తుతానికి కోవెలమూడి రవీంద్ర టీడీపీ బాధ్యతలు చూస్తున్నారు. అలాగే జనసేన పార్టీ కూడా ఏం తక్కువ తినలేదు. గత ఎన్నికల్లో ఇక్కడ జనసేనకు 27,000 ఓట్లు వచ్చాయి. వైసీపీపై ఉన్న వ్యతిరేకతకు తోడు టీడీపీ, జనసేన పార్టీలు బలంగా ఉండడంతో ఈసారి గెలుపు అవకాశాలు కూటమికే ఎక్కువగా ఉన్నాయి. ప్రత్తిపాడు నియోజకవర్గం విషయానికి వస్తే ప్రస్తుతం ప్రత్తిపాడు నుంచి మాజీ హోంమంత్రి మేకతోటి సుచరిత ప్రాతినిధ్యం వహిస్తున్నారు. 2019 ఎన్నికల్లో ఆమె 7,300 ఓట్ల మెజారిటీతో టీడీపీ అభ్యర్థి డొక్కా మాణిక్య వరప్రసాద్ ను ఓడించారు. జగన్ మొదటి కేబినెట్ లో సుచరిత హోంమంత్రిగా పనిచేశారు. అయితే మంత్రి అయినా నియోజకవర్గంలో పెద్దగా అభివృద్ధి చేయలేదనే అసంతృప్తి ప్రజల్లో ఉంది. పైగా వర్గపోరు కూడా వైసీపీకి ఇబ్బందిగా మారింది. క్యాడర్ సపోర్టు కూడా సుచరితకు లేదు. మంత్రి పదవి నుంచి తప్పిన తర్వాత పార్టీ కార్యక్రమాల్లో సరిగ్గా పాల్గొనడం లేదు. ఇటీవల పార్టీ అధిష్టానం ఆమెను తాడికొండకు మార్చింది. సాంప్రదాయ ఎస్సీ ఓటు బ్యాంక్ వైసీపీకి మద్దతుగా ఉన్న రాజధాని ఇష్యూ, ఇతర వ్యవహారాల వల్ల దూరం కావచ్చనే ప్రచారం జరుగుతోంది. ఇక టీడీపీ విషయానికి వస్తే ప్రత్తిపాడు ఇన్ఛార్జిగా మాజీ ఐఏఎస్ రామాంజనేయులు ఉన్నారు. గతంలో ఆయన గుంటూరు కలెక్టర్ గా పనిచేయడం టీడీపీకి ప్లస్ పాయింట్. గత ఎన్నికల్లో జనసేన తరపున పోటీ చేసిన రావెల కిషోర్ బాబుకు ఇక్కడ 27,000 ఓట్లు వచ్చాయి. పీఆర్పీ అభ్యర్థి కొరివి విజయ్ కుమార్ కు 33,000కు పైగా ఓట్లు రావడంతో ఈసారి జనసేన ఇక్కడ కీలకమయ్యే అవకాశం ఉంది. టీడీపీ జనసేన కలవడంతో కూటమికే విజయావకాశాలు కనిపిస్తున్నాయి. వినుకొండ నియోజకవర్గం విషయానికి వస్తే ఇక్కడి నుంచి వైసీపీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. 2019లో ఆయన టీడీపీ అభ్యర్థి జీవి ఆంజనేయులపై 22,600 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. కమ్మ, బీసీ సామాజిక వర్గాలు ఇక్కడ గెలుపోటములను ప్రభావితం చేస్తూ ఉంటాయి. అభివృద్ధి లేకపోవడం, ఎమ్మెల్యే అవినీతి వంటి అంశాలు ఇక్కడ వైసీపీకి నెగిటివ్ గా మారాయి. అలాగే ప్రతిపక్షాలపై కేసులు, దాడులు, ఆధిపత్యం వంటివి కూడా మైనస్ అయ్యాయి. లోకలుగా ఇచ్చిన హామీలను నెరవేర్చలేదు. బొల్లాపల్లి మండలానికి నీరివ్వలేదని అక్కడి జనం ఆగ్రహంతో ఉన్నారు. ఎమ్మెల్యే అనుచరులు కూడా వ్యతిరేకమవుతున్నారు. టీడీపీ హయాంలోనే ఎక్కువ అభివృద్ధి జరిగిందని జనం నమ్ముతున్నారు. టీడీపీ విషయానికి వస్తే మరోసారి జీవి ఆంజనేయులే ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నారు. మరోసారి ఆయనే ఎమ్మెల్యే అవుతారనే చర్చ జోరుగా సాగుతోంది. చిలకలూరిపేట డీటెయిల్స్ లోకి వెళితే ఇక్కడి నుంచి మంత్రి విడదల రజని ప్రాతినిధ్యం వహిస్తున్నారు. 2019లో ఆమె మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావును 9,000 మెజారిటీతో ఓడించారు. నియోజకవర్గంలో అభివృద్ధి లేకపోవడం, మంత్రి అయినా పబ్లిసిటీ తప్ప ప్రయోజనం లేదనే టాక్ ఉంది. వైసీపీలో వర్గపోరు, మర్రి రాజశేఖర్, ఎంపీ లావు శ్రీకృష్ణ దేవరాయల నుంచి రజనీకి థ్రెట్ ఉండేది. పైగా సర్వేలోనూ నెగిటివ్ రిపోర్టు రావడంతో ఇక్కడి నుంచి ఆమెను తప్పించి గుంటూరు వెస్ట్ బాధ్యతలు అప్పగించారు. ఎమ్మెల్యే మరిది అరాచకాలు ఇక్కడ వైసీపీకి మైనస్. టీడీపీ క్యాడర్ బాగానే ఉంది. పుల్లారావు సైలెంట్ గా ఉండడం క్యాడర్ కు నచ్చటం లేదు. ఇక్కడ జనసేన ప్రభావం కొంతవరకు ఉండొచ్చు. కొత్తగా వచ్చిన ఇన్ఛార్జ్ మల్లెల రాజేష్ నాయుడికి వైసీపీ నుంచి పెద్దగా సపోర్టు ఉండకపోవచ్చు. వైసీపీ వర్గపోరు, అభివృద్ధి లేకపోవడం, రాజధాని విషయంలో ప్రభుత్వం తీరు వంటివన్నీ ఇక్కడ టీడీపీకి కలిసి రానున్నాయి. ప్రస్తుతం పల్నాడు జిల్లాలో ఉన్న కీలక నియోజకవర్గం మాచర్ల. ఇక్కడి నుంచి వైసీపీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఫ్యాక్షన్ రాజకీయాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన మాచర్లలో బీసీ రెడ్డి ఓట్లే కీలకం. అయితే ఇక్కడ ఎమ్మెల్యే కుటుంబం అవినీతిపై తీవ్ర అసంతృప్తి ఉంది. కొంచెం గట్టిగా మాట్లాడినా దాడి చేయటం, చంపటం ఎక్కువయ్యాయనే ప్రచారం ఉంది. పైగా నియోజకవర్గంలో ఎక్కడ చూసినా అభివృద్ధి లేదు. అయితే 2004 నుంచి ఇక్కడ పిన్నెల్లి కుటుంబమే విజయం సాధిస్తూ వస్తోంది. టీడీపీ విషయానికి వస్తే ఇక్కడ వరుసగా ఓడిపోతున్న జూలకంటి బ్రహ్మారెడ్డిపై సానుభూతి ఉంది. ఎన్నికల నాటికి దానిని ఓట్లుగా మలుచుకుంటారా లేదా అనే దానిపై టీడీపీ గెలుపు ఆధారపడి ఉంటుంది. ప్రతిసారి వన్ సైడెడ్ గా గెలుస్తున్న పిన్నెల్లికి ఈసారి కాస్త గట్టి పోటీ ఎదురయ్యే అవకాశం ఉంది. ప్రస్తుత పరిస్థితులను బట్టి చూస్తే టీడీపీ విజయం సాధించినా ఆశ్చర్యపోనవసరం లేదు. పల్నాడు ప్రాంతంలో నిత్యం హాట్ టాపిక్ గా ఉండే నియోజకవర్గం గురజాల. ఇక్కడి నుంచి కాసు మహేష్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నారు. గత ఎన్నికల్లో ఆయన టీడీపీ అభ్యర్థి యరపతినేని శ్రీనివాస్ పై 28,000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. నియోజకవర్గంలో అభివృద్ధి లేదు. దీనికి తోడు గతంలో ఎరపతినేనిపై ఏవైతే ఆరోపణలు చేశారో ప్రస్తుత ఎమ్మెల్యే కూడా అదే చేస్తూ ఉండడం ప్రజలకు నచ్చటం లేదు. పైగా పిడుగురాళ్ల పట్టణంలో ఎమ్మెల్యే దందాలతో జనం విసిగిపోయారు. అభివృద్ధి లేకపోగా వైసీపీ వాళ్లకు మామూళ్లు వాటాలివ్వాల్సి రావడం, కులం డామినేషన్ అధికం కావడం వైసీపీకి బాగా నెగిటివ్ గా ఉంది. పైగా కాసు మహేష్ రెడ్డికి జంగా కృష్ణమూర్తికి మధ్య వర్గపోరు బాగా ఉంది. ఇద్దరి మధ్య టికెట్ కోసం పోటీ ఉంది. ఇక్కడ టీడీపీ మాజీ ఎమ్మెల్యే యరపతినేనికి పూర్తిగా పాజిటివ్ లేదు. టీడీపీ నుంచి డాక్టర్ శ్రీనివాస్ బరిలో దిగితే బెటర్ అని సర్వేల్లో కూడా తేలింది. మరోసారి యరపతినేని పోటీ చేస్తే టీడీపీకి కష్టమనే చర్చ జరుగుతోంది. ప్రస్తుత పల్నాడు జిల్లా కేంద్రంగా ఉన్న నరసరావుపేట విషయానికి వస్తే ఇక్కడి నుంచి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో ఆయన టీడీపీ అభ్యర్థి చదలవాడ అరవింద్ బాబుపై 32,000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. నరసరావుపేటకు జిల్లా కేంద్రం రావడం వైసీపీకి ప్లస్ పాయింట్ గా చెప్పొచ్చు. ఇక్కడ వైసీపీ ఇచ్చే పథకాల కంటే ఎమ్మెల్యే కుటుంబం డామినేషన్, వ్యాపారస్తుల దగ్గర వాటాలు వసూలు చేయటం, రియల్ ఎస్టేట్ దందా, మట్టి మాఫియా ఎక్కువైపోయింది. సిట్టింగ్ ఎమ్మెల్యేని మారుస్తారని వైసీపీలోనే చర్చ జరుగుతోంది. 20 ఏళ్లుగా ఇక్కడ టీడీపీ విజయం సాధించలేదు. రెడ్డి సామాజిక వర్గానికి కంచుకోటగా మారింది. టీడీపీ అభ్యర్థి అరవింద బాబు బీసీ. ఆయనకి కమ్మ సామాజిక వర్గం సపోర్ట్ ఉంటే గెలుస్తారనే ప్రచారం ఉంది. మరోవైపు దివంగత నటుడు టీడీపీ నేత తారకరత్న భార్య అలేఖ్యారెడ్డిని టీడీపీ తరపున బరిలో దించుతారని, ఆమెకు ఆమె కుటుంబానికి చెందిన కీలక నేత సపోర్ట్ ఉందనే వార్తలొస్తున్నాయి. ఒకప్పుడు వరుసగా 5 సార్లు గెలిచిన కోడెలను టీడీపీని ఇక్కడ ప్రజలు మళ్లీ గెలిపించలేదు. ఇప్పుడు రెడ్డి వర్గం నేతలు వైసీపీ అదే పరిస్థితిని ఫేస్ చేస్తున్నాయి. ప్రస్తుత పరిస్థితులను బట్టి చూస్తే ఇక్కడ టఫ్ ఫైట్ ఉన్నా కమ్మ సామాజిక వర్గం బలంగా పనిచేస్తే టీడీపీ గెలవచ్చు అంటున్నారు. పెదకూరపాడు నియోజకవర్గం విషయానికి వస్తే ఇక్కడి నుంచి వైసీపీ ఎమ్మెల్యే నంబూరి శంకర్రావు గెలిచారు. గత ఎన్నికల్లో ఆయన 14,000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. కమ్మ, కాపు సామాజిక వర్గాలు ఎక్కువగా ఉండే ఈ నియోజకవర్గం రాజధాని అమరావతికి చాలా దగ్గరలో ఉంటుంది. రాజధాని పనులు నిలిచిపోవడంతో ఇక్కడ భూముల ధరలు బాగా పడిపోయాయి. పైగా అభివృద్ధి అనే మాటే లేకుండా పోయింది. రాజధాని ఎఫెక్ట్ ఇక్కడ వైసీపీకి అతి పెద్ద నెగిటివ్. ఎమ్మెల్యేకి కాస్త మంచి పేరున్న ఇసుక మాఫియా కూడా పెద్ద మైనస్. కన్నా లక్ష్మీనారాయణ ప్రభావం ఇక్కడ ఉంటుంది. జనసేన ఎఫెక్ట్ కూడా తోడవడంతో ఇక్కడ టీడీపీ గెలుపు ఈజీనే. ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఎక్కువగా చర్చల్లో ఉండే నియోజకవర్గం సత్తెనపల్లి. మంత్రి అంబటి రాంబాబు ఇక్కడి నుంచే ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో కోడెల శివప్రసాదరావుపై 20,000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. సత్తెనపల్లిలో అభివృద్ధి జరగలేదనే అసంతృప్తి ఉంది. ఇక్కడ అంబటి రాంబాబు ఆయనకు ఆయనే శత్రువు. అంబటి రాంబాబు మంత్రి అయినా సత్తెనపల్లికి పైసా ప్రయోజనం లేదనే టాక్ జనంలో బాగా ఉంది. పైగా ఆయన నోరు మైనస్ అయింది. కాపు సామాజిక వర్గానికి చెందిన ఆయన పవన్ కళ్యాణ్ దూషిస్తూ ఉండడంతో ఆ వర్గం ఆగ్రహంతో ఉంది. ద్వితీయ శ్రేణి నాయకులు కూడా అంబటికి వ్యతిరేకమయ్యారు. ఆయనకు టిక్కెట్ ఇవ్వొద్దు అంటూ తాడేపల్లి వెళ్లి మరీ చెబుతున్నారు. కోడెల చేసిన అభివృద్ధే ఇప్పటికీ ఇక్కడ కనిపిస్తుందనే మాట కూడా వినిపిస్తోంది. కన్నా లక్ష్మీనారాయణ రావడం టీడీపీకి ప్లస్. అంబటి రాంబాబుని రెడ్లు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఇక్కడ టీడీపీ తరపున కన్నా పోటీ చేసే అవకాశం ఉండడంతో గెలుపు పక్కా అంటున్నారు. ఇక గుంటూరు నుంచి ప్రస్తుత బాపట్ల జిల్లాలోకి వెళ్లిన రేపల్లె నియోజకవర్గం నుంచి టీడీపీ ఎమ్మెల్యే అనగాని సత్యప్రసాద్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో వైసీపీ వేవ్ను తట్టుకొని ఆ పార్టీ ముఖ్యనేత మోపిదేవి వెంకటరమణను 11,000 ఓట్లతో ఓడించారు. రేపల్లె నియోజకవర్గంలో పథకాలు మోపిదేవి వెంకటరమణ వల్ల వైసీపీకి కాస్త పాజిటివ్ తప్ప అంతా నెగిటివ్. ముఖ్యంగా ఇక్కడ డెవలప్మెంట్ లేదు. పార్టీ నేతలకే ప్రభుత్వంపై నమ్మకం లేదు. అభివృద్ధి జరగకపోయినా టీడీపీ ఎమ్మెల్యేపై నెగిటివ్ లేదు. ఆక్వా రైతులు ప్రభుత్వంపై ఆగ్రహంతో ఉన్నారు. జనసేన కలవడం టీడీపీకి ప్లస్ అవుతుంది. కొత్తగా వచ్చిన ఈ ఊరి గణేష్ కు రేపల్లెలో పెద్దగా స్కోప్ లేదనే చెప్పాలి. గతంలో ప్రజారాజ్యం తరపున పోటీ చేసి ఓడిపోయారు. అయితే ఎన్నికల నాటికి గణేష్ కు టికెట్ కన్ఫర్మ్ కాదనే చర్చ కూడా జరుగుతోంది. రేపల్లెలో టీడీపీ హ్యాట్రిక్ కొట్టడం గ్యారంటీ అని రేపల్లె టాక్. గుంటూరు జిల్లాలో ముఖ్యమైన నియోజకవర్గం తెనాలి. ఇక్కడి నుంచి వైసీపీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో ఆయన టీడీపీ అభ్యర్థి ఆలపాటి రాజాపై 17,000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. అభివృద్ధి లేకపోవడం, రాజధాని ఇష్యూ ఇక్కడ వైసీపీకి మైనస్ గా మారాయి. అయితే ఎస్సీ ఓటింగ్ వైసీపీకి బలంగా ఉంది. వైసీపీ విషయంలో ప్రభుత్వ వ్యతిరేకత, అభివృద్ధి సంగతి పక్కన పెడితే టీడీపీ జనసేన పొత్తులో ఇక్కడ ఎవరు పోటీ చేస్తారు అనేది పెద్ద చర్చ నడుస్తోంది. తెనాలికి చెందిన Janasena PSC chairman Nadendla Manohar, TDP నేత మాజీ మంత్రి ఆలపాటి రాజా మధ్య టికెట్ ఫైట్ ఉంది. మనోహర్ కంటే ఆలపాటి రాజాకే ఎక్కువ విజయావకాశాలు ఉన్నాయి అనేది లోకల్ టాక్. వీరిద్దరి ఫైటింగ్ వైసీపీకి ప్లస్ అవుతుందనే టాక్ వినిపిస్తోంది. దీంతో ఇక్కడ వైసీపీకి టీడీపీ జనసేన కూటమికి మధ్య టఫ్ ఫైట్ ఉండే అవకాశం ఉంది. గుంటూరులోని ఎస్సీ రిజర్వ్డ్ స్థానాల్లో వేమూరు ఒకటి. ప్రస్తుతం ఇక్కడి నుంచి మంత్రి మేరుగ నాగార్జున ఎమ్మెల్యేగా ఉన్నారు. గత ఎన్నికల్లో మాజీ మంత్రి నక్క ఆనందబాబుపై 10,000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. వేమూరు ఎస్సీ నియోజకవర్గం అయినా వైసీపీకి వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి. ఎమ్మెల్యే ఎవరికి ఏం చేయలేదనే అసంతృప్తి సొంత క్యాడర్తో పాటు సామాజిక వర్గంలోనూ ఉంది. మంత్రి అయినా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయలేకపోయాడు. ప్రభుత్వంపై అసంతృప్తి ఉంది. జనసేన వల్ల టీడీపీకి ప్లస్ అవుతుంది. కొత్తగా వచ్చిన వరికూటి అశోక్ బాబు ఇక్కడ పూర్తిగా కొత్త, మళ్లీ జీరో నుంచి మొదలు పెట్టాల్సి ఉంది. ఓవరాల్ గా చూస్తే ఇక్కడ టీడీపీ విజయం ఖాయంగా కనిపిస్తోంది.
గుంటూరు సిటీ పక్కనే ఉండే మరో నియోజకవర్గం పొన్నూరు. ప్రస్తుతం ఇక్కడి నుంచి వైసీపీ ఎమ్మెల్యే కిలారి వెంకట రోసయ్య ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ పై 1100 ఓట్లతో విజయం సాధించారు. ఇక్కడ ముస్లిం, కాపు, ఎస్సీ ఓట్లు అధికం. వరుసగా 5 సార్లు ఎమ్మెల్యే అయిన ధూళిపాళ్ల నరేంద్రను ఓడించిన కిలారి రోసయ్య ఆ స్థాయిలో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయలేదనే పేరుంది. లోకల్ గా ఇచ్చిన హామీలు అమలు చేయలేదు. కొన్నింటికి శంకుస్థాపనలు చేసినా నిధులు మాత్రం టీడీపీ ప్రభుత్వంలో కేటాయించినవే. పైగా పొన్నూరులో క్వారీలు తవ్వేస్తూ ఉండటం, అడిగిన వారిని బెదిరించటం, పథకాలు అభివృద్ధి పనుల్లోనూ పక్షపాతం చూపిస్తున్నారు అంటూ వైసీపీపై అసంతృప్తి ఉంది. ధూళిపాళ్ల నరేంద్ర అన్ని ఇష్యూల్లోనూ జనంలోనే ఉంటున్నారు. సంగం డైరీని టార్గెట్ చేయడం కూడా వైసీపీకి మైనస్ కాబోతుంది. ఈసారి వైసీపీ నుంచి అభ్యర్థిని మారుస్తారనే ప్రచారం జరుగుతోంది. వచ్చే ఎన్నికల్లో మరోసారి టీడీపీనే ఇక్కడ గెలవబోతుంది. ఏపీ రాజకీయాల్లో హాట్ సీట్ గుంటూరు జిల్లాలో ఉంది. అదే మంగళగిరి. ప్రస్తుతం ఇక్కడి నుంచి ఆళ్ల రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నారు. గత ఎన్నికల్లో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ను 5000 ఓట్ల తేడాతో విజయం సాధించారు. రాజధాని ప్రాంతంలో ఉన్న నియోజకవర్గం కావడంతో ఇక్కడ టీడీపీ గెలుపు పక్కా అనుకున్న ఆర్కే గెలిచి సంచలనం సృష్టించారు. ఇదిలా ఉంటే వైసీపీకి జగన్ కు వీర విధేయుడిగా ఉండే ఆర్కే ఇటీవల ఆ పార్టీని వీడడం, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయడం వైసీపీకి పెద్ద దెబ్బ. పైగా రాజధాని నిర్మాణాన్ని నిలిపివేయటం, భూ కబ్జాలు, అభివృద్ధి అస్సలు లేకపోవడంతో ఇక్కడ వైసీపీకి కష్టంగానే ఉంది. ఇక నారా లోకేష్ పై సానుభూతితో పాటు గతంలో చేసిన అభివృద్ధి ప్లస్ కానుంది. గంజి చిరంజీవి లోకల్ వ్యక్తి కావడం, గతంలో ఓడిపోయాడని సానుభూతి, అతడి కులం ఓట్లు ఎక్కువగా ఉండటం వైసీపీకి ప్లస్. రాజధాని ఇష్యూ పరంగా చూసినా, లోకేష్ ఇక్కడ చేస్తున్న సహాయాల పరంగా చూసినా టీడీపీకి ఎడ్జుంటుంది. రాజధాని పోవడం వల్ల రియల్ ఎస్టేట్ పరంగా నష్టపోయిన వైసీపీ వాళ్ళు కూడా ఈసారి టీడీపీకి సపోర్ట్ చేసే ఛాన్స్ ఉంది. దీన్ని బట్టి చూస్తే లోకేష్ ఈసారి గెలవడం ఖాయంగా కనిపిస్తోంది. అయితే వైసీపీ కూడా ఈ సీటును అంత ఈజీగా వదిలిపెట్టదు. గత 40 ఏళ్లలో ఇక్కడ టీడీపీ అభ్యర్థి విజయం సాధించలేదు. అదొక్కటే ఆ పార్టీకి సవాల్. ఈసారి జనసేన సపోర్ట్ కలిసొచ్చే అవకాశం ఉంది. గుంటూరు జిల్లాలో వైసీపీ ఓడిపోతుంది అని కళ్ళు మూసుకొని తాడికొండ నియోజకవర్గం గురించి చెప్పొచ్చు. ప్రస్తుతం రాజధాని అమరావతి ప్రాంతం అంతా ఇక్కడే ఉంది. గత ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి ఉండవల్లి శ్రీదేవి 4000 ఓట్లతో విజయం సాధించారు. రాజధాని అమరావతి ఈ నియోజకవర్గంలో ఉంది.
రాజధానిని కట్టకపోవడం, రైతులపై కేసులు పెట్టడం, కౌలు ఎగ్గొట్టడం, రాజధాని ఇక్కడేనంటూ మోసం చేయటం, ఇక్కడ ఏ రకంగా చూసినా వైసీపీకి పాజిటివ్ అనేదే లేదు. టీడీపీకి ఇదే ప్లస్ పాయింట్. రైతులు కూడా టీడీపీపై సానుభూతితో ఉన్నారు. ఇన్ఛార్జి ఇచ్చిన సుచరిత పోటీ చేసేది డౌటే అంటున్నారు. టీడీపీ నుంచి మరోసారి తెనాలి శ్రావణ్ కుమార్ పోటీ చేయబోతున్నారు. ఈసారి ఇక్కడ టీడీపీ గెలుపు నల్లేరుపై నడకనే చెప్పాలి. గుంటూరు జిల్లా నుంచి కొత్త జిల్లా కేంద్రంగా మారిన నియోజకవర్గం బాపట్ల. ఇక్కడి నుంచి మాజీ డిప్యూటీ స్పీకర్ కోన రఘుపతి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో ఆయన టీడీపీ అభ్యర్థి అన్నం సతీష్ ప్రభాకర్ పై 15,000 ఓట్లతో విజయం సాధించారు. ఇక్కడ కోన రఘుపతికి నెగిటివ్ పెద్దగా లేదు. బాపట్లకు కొత్త జిల్లా రావడంతో వైసీపీకి ప్లస్ పాయింట్. టీడీపీ కూడా స్ట్రాంగ్ గానే ఉంది. జనసేన ఓట్లు టీడీపీకి టర్న్ అయితే ఆ పార్టీకి విజయావకాశాలుంటాయి. అయితే గత 20 ఏళ్లలో ఇక్కడ టీడీపీ ఒక్కసారి కూడా గెలవకపోవడం ఆ పార్టీకి మైనస్. దీంతో గట్టి పోటీ ఉండే అవకాశం ఉంది. ఓవరాల్ గా ఉమ్మడి గుంటూరు జిల్లాలో అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. వాటిలో 10 నుంచి 13 స్థానాల్లో టీడీపీ జనసేన కూటమికే గెలిచే అవకాశం ఉంది. 2 చోట్ల వైసీపీకి విజయావకాశాలు ఉండగా మరో 2 చోట్ల పోటీ హోరాహోరీగా ఉండే అవకాశం ఉంది. అయితే రాజధాని కంటే సంక్షేమ పథకాలకే ప్రజలు మొగ్గు చూపినా, ఎలక్షనీరింగ్ లో టీడీపీ జనసేన వెనుకబడినా, సగం సాంప్రదాయ ఓటింగ్ కొనసాగినా వైసీపీకి మరో 4 సీట్లు పెరిగే అవకాశం ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.